హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇంక ఇదిగోండి, ఈరోజు వీడియోలో ఉదయం లేచేటప్పటికి తెల్లవారుజామున 5 గంటలకు మెలకు వచ్చిందండి. కానీ ఇక పడుకున్నా కూడా ఇక నిద్ర పట్టదు అని చెప్పి ఇక అలా అటు తనుకొని ఇటు తనుకోను ఇక సరిపోయిందనమాట. ఎందుకు వచ్చింది, లేచి పని చేసుకున్నాం అనుకోండి, ఎంచక్కా పని అయిపోయింది కదా. అదిగాక ఈరోజు చాలా పని ఉందండి. ఇక ఆ పని ఏమేమి చేశాననేది వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా ఇదిగోండి, పావుతక్కువ 6 అవుతుంది కదా, 5:50 అయింది కదా. ఇంక ఇలా ఉందన్నమాట మా ఇంటి వాతావరణం, ఇలా ఉందన్నమాట. ఇక ఉదయాన్నే లేచి ఇక పని అంతా చేసేసుకుందాంలే, ఇంకెందుకు పడుకోవటం అని చెప్పి ఇక నేను పడుకోలేదన్నమాట. ఇక మెలకు వచ్చింది. ఇక లేచి మన పనులు ఉంటాయి కదా, మన పర్సనల్ పనులు ఉంటాయి కదా, ఇంకా ఆ పనులన్నీ చేసుకునేటప్పటికి ఇక పావుతక్కువ 6 అవుతుందన్నమాట. ఇక ఇవన్నీ మడతలు వేయాలండి. ఈరోజు ఉదయం 5:45 అయింది కదా, ఇంకా 5 నిమిషాలు ఏముందిలేండి. ఇక పావుతక్కువ 6 అయింది కదా, 6 గంటల కాడ నుంచి మధ్యాహ్నం అంటే 2:30 3 గంటల వరకు నేనేమేమి చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక బయట లైట్లన్నీ పంచలో వేసేసుకున్నా కదా. ఇక ఏది వినాలనిపిస్తే అది పెట్టుకొని వింటా పని చేసుకుంటానండి. ఇంక ఇదిగోండి, ఈరోజైతే లలితా సహస్రనామం పెట్టుకొని విందాం అనిపించింది. ఇంకా అది పెట్టుకొని ఫోన్లో శాండిల్ లైట్ ఉంది కదా నాకు, ఇక ఆ ఫోన్లో పెట్టేస్తే నాకు దాంట్లో వచ్చిద్ది అనమాట. ఇల్లంతా వ్యాప్తి చెందిద్దండి. ఇక అమ్మవారి నామాలంటే ఇంకా అంత పాజిటివ్ వైబ్రేషన్ వస్తూ ఉంటాయి కదా, ఇంకా అందుకనే నేను పెట్టేసుకొని వింటానన్నమాట. ఇక అలా వింటా పని చేసుకుంటున్నానండి. ఇంకా అదే ఒక 5 నిమిషాలు పట్టిందనమాట అమ్మవారి నామాలు పెట్టుకొని. ఇక నేను ఒక అన్నీ సరి చేసుకొని తలకాయ శుభ్రం చేసుకొని వచ్చేటప్పటికి ఇంత టైం పట్టిందనమాట. ఇక తెల్లారిపోయింది. ఇంక ఇదిగోండి, ఇక వాకిలి చిమ్ముదాము అని చెప్పి ఇక చిమ్ముతున్నానండి. అయితే ఈ వీడియోలో ఏంటంటే చెప్పా కదా, పావుతక్కువ ఉదయం తెల్లవారుజామున పావుతక్కువ 6 అయింది కదా. ఇక 6 గంటల కాడ నుంచి మధ్యాహ్నం 2:30 3 గంటల వరకు నేనేమేం పనులు చేశాను అనేసి చూపిస్తున్నానని. అయితే ఈరోజు టమాటా పప్పు వండానండి. అలాగే మా వారు ఎప్పుడు చెప్తా ఉంటా కదా, నేను నరసరావుపేటలో కూరగాయలు తీసుకొస్తా ఉంటారని చెప్తా ఉంటా కదా. అయితే కాకరకాయలు తెచ్చాడండి మా వారు. ఇక అవేంటంటే వెంటనే వేయించేసుకోవాలి కదా. అవి ఊరినే ఒక్కరోజు ఎండాకాలం కదండి, ఒక్కరోజు ఆగిపోయినా కానీ ముగ్గిపోతాయి అన్నమాట. ఇంకా అందుకని ఇక ఈరోజు టమాటా పప్పు, అలాగే కాకరకాయ ఉల్లిపాయ కారం అనమాట, ఫ్రై అనమాట. అంటే నా స్టైల్లో నేను చేసుకుంటున్నాను, అది బిట్లు బిట్లుగా చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అయితే మీరు పెట్టే ఒక లైక్, మీరు పెట్టే మంచి మంచి కామెంట్స్ నాకెంతో బూస్టప్గా పనిచేస్తాయి అన్నమాట. అందుకని మీకు మనసుకి ఏమనిపించిందో కూడా కామెంట్ చేయమని అడుగుతున్నాను అనమాట. ఓకేనా? ఇంక ఇదిగోండి, ఇంకా వాకిలి జిమ్మి కల్లాపు జల్లేసుకున్నాక ఇగోండి ఈ రెండింటికి అన్నం వేస్తా కదా, ఇక అన్నం వేస్తున్నాను అనమాట. వచ్చినాయండి ఇక కల్లాపు జల్లంగానే ఇంక వస్తే ఇక వాటికి కూడా అన్నం కలిపి వేస్తున్నాను. అయితే రోజు వేస్తానండి, రోజు వేయకుండా ఉండను. కాకపోతే ఇంట్లో పెరుగు లేకపోయినా, లేకపోతే ఏ ఒక్కటి లేకపోయినా కూడా వేయటానికి కుదరదు కదా. అయ్యేమో ఉట్టి అన్నం తినము కదా, ఏదో ఒకటి కలిపేస్తేనే కదా. ఇక అలా ఏమి లేకపోతేనే ఇక ఉట్టి పాలైనా కాసినన్ని పోసి పెడతానండి ఈ రెండిటికి. ఈ రెండు జత అనమాట. చక్కగా ఆడుకుంటా ఉంటాయి, అంతా గందరగోళం చేస్తాయి అనమాట. ఇక సుస్సు పోసింది దంగన దానికి వేయద్దానని అదరగండం చేస్తున్నాడు అనమాట ఇటు. పాపం ఇదే పిచ్చిముండ, అసలే గోల్ చేయదు, అదే మెలకుండా అరుస్తూ ఉంటే మెలకుండా ఉంటుంది అనమాట. అది అసలు చలకట్నీడు దాన్ని. ఇంక ఈ రెండు చిన్నప్పటి నుంచి చూస్తున్నాయి, మా కళ్ళ ముందు పెరుగుతున్నాయేనండి ఈ రెండు కుక్కలు. ఆ నల్ల కుక్కనైతే ఇంట్లో ఉంచుకుందాం అనుకున్నాను, జాతి కుక్కకు సంబంధించింది కదా, ఉంచుకుందాం అనుకున్నా కానీ ఎందుకు వచ్చిందిలే చేయలేము ఎందుకులే అని చెప్పి వదిలేశాను అనమాట. కొన్నాళ్ళు చిన్నపిల్లప్పుడే ఉంచుకున్నానండి నల్ల కుక్కని. అయితే ఇంకా అంతకుముందు నేను ఒక పప్పిని పెంచానని చెప్పా కదా, ఇక ఆ బెంగలో ఇక ఎందుకు వద్దులే అని చెప్పి వదిలేశాను అనమాట. అది చనిపోయిందండి, ఆరోగ్యం పాడైపోయి చనిపోయిందనమాట. పప్పి, మా పప్పి, తెల్ల పప్పి అనమాట. షార్ట్ వీడియోలో కూడా పెట్టానండి మా కుక్కని, షార్ట్ వీడియోలో పెట్టాను, నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. దాదాపు నేను ఒక 11 సంవత్సరాలు పెంచానండి దాన్ని. ఇక చనిపోయిన తర్వాత ఎందుకులే ఇక మనం అసలే మన మనసేమో సున్నితం, వాటికి ఏదన్నా అయిందనుకోండి మనం తట్టుకోలేము. అది కాక ఇదివరకు లాగా చాకరీ ఓపిక ఉండట్లేదండి. ఒక్కొక్క అంటేనే మాకు మనిషి చాకరీ అనమాట. ఇంకా వద్దులే అని చెప్పానంటే ఇక మా వారు తేలేదండి, లేకపోతే తీసుకొస్తానన్నారు. ఎందుకులేండి వద్దులేండి నేను చేయలేను, ఎటో మీకు ఎటు కుదరదు కదా అని చెప్పానంటే ఇక ఆగిపోయారనమాట. లేకపోతే తెచ్చేవారేను కుక్కని. ఇక ఎందుకులేండి ఇక వీటిలో ఎటు మనకి ఇంటికి వస్తాయి కదా, ఇక వాటికే వేస్తూ ఉన్నాను అనమాట అన్నం. ఇంక ఇదిగోండి ఇక ముగ్గేసుకొని టీ పెట్టుకున్నానండి. ఇక స్నానం చేసి వచ్చి ఇక టీ పెట్టుకొని ఇగోండి ఈ గ్లాసులు మీషోలో తీసుకున్నానండి. మీషోలో చాలా బాగున్నాయి. ఇట్లా పట్టుకునే ఉంటే నాకు చాలా ఇష్టం అనమాట. అసలు అవి బాగా లుక్ వస్తాయి కదా, ఇంకా అందుకని ఇంకా ఇవి తీసుకున్నాను అనమాట. అర డజన్ వచ్చినాయండి ఇవి. ఇక సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఎవరన్నా గెస్టులుగా ఎవరన్నా వచ్చినా కూడా ఇవ్వటానికి బాగుంటాయి కదా అని చెప్పి బుక్ చేశాను.
ఇంకా నాకు దాంట్లో టీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట ప్రశాంతంగా. మా వాళ్ళు కూడా లెగవలేదులేండి. ఇక లేచిన తర్వాత తాగుదామని అంటే ఆయన చాలా టైం పట్టిద్ది, ఎందుకులే అని చెప్పి ఇక నేనే తాగేసి ఇక వంటగదిలోకి వచ్చానండి. ఇక ఈరోజు ఏంటంటే టిఫిను అట్టుపిండి కొంచెం ఉందండి. ఎంత 2 దోశలు 3 దోశలకైనా అయ్యే మైనమే ఉందన్నమాట. ఇక అలా కొంచెంగా ఉన్నప్పుడు ఇలా పునుగులుగా వేస్తూ ఉంటాను అనమాట. అయితే ఈరోజు టిఫిను పునుగులు, పప్పుల చట్నీ, అలాగే కూర కర్రీస్ వచ్చేసి పప్పు, టమాటా పప్పు, కాకరకాయ ఫ్రై, అలాగే కొంచెం అంత పాయసం కూడా కాసానండి. నాకు సేమియా పాయసం అంటే చాలా ఇష్టం. అంటే కీర్ అంటారు కదా, అలా చేస్తానన్నమాట ఎప్పుడూను. నాకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటానండి కీరు. అది కూడా చేశానండి, ఫైనల్లో ఉంది. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. ఈరోజు ఓన్లీ వంటల గురించే ఈ వీడియో అనమాట. అలాగే దోశలకు కూడా పోసానండి. ఇంక ఇదిగోండి, ఇక పిల్లలు కూడా ఉన్నారు, ఇంకా వాళ్ళకు కూడా వచ్చేటట్టుగా పునుగులు వేద్దాంలే. మనం ఆ దోశలు వేసుకున్నాం అనుకోండి ఒక్కరికే కదా, అదే పిండితో ఇలా కొంచెం అంత మైదా పిండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకుని కలుపుకున్నాం అనుకోండి, ఎంచక్క 4-5 తినచ్చు కదా, తలా ఒక 4-5. ఇంకా అలా వేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా మా వారికి కూడా వేసి ఇచ్చేసానండి. ఇంకా మా వారు బయట రెడీగా కూర్చొని ఉండారు కదా, ఇంకా వేసి ఇచ్చేసాను. అయితే పప్పుల చట్నీ చేశాను అనమాట. అయితే చాలా బాగుంటుందండి పప్పుల చట్నీ. అందులో మాడుపు కారం కూడా ఉంది. నేను రెడీగా వేసి పెట్టుకుంటా కదా, ఎప్పుడు స్టాక్ పెట్టుకుంటానండి మాడుపు కారం. ఏమన్నా లేకపోయినా మాడుపు కారం ఒక్కటి ఉన్నా కూడా వేసుకొని తినొచ్చు కదా దోశల్లోకి. ఇక అలాగే వేసి ఇచ్చాను. ఇక మా వారు, పిల్లలు అందరూ నేను తినేసాను. ఇంక అంతలోకి పాలు వచ్చినాయండి. ఇక పాలు వస్తే ఇక మా వారు టిఫిన్ చేశారు కదా, ఇక టీ పెట్టిద్దామని చెప్పి ఇక టీ పెడుతున్నాను. ఇంకా మా వారు ఇవ్వలేదులేండి. ఇంకో ఇగోండి, ఇంకా మీతో మాట్లాడుతూ ఉన్నాను, వీడియో షూట్ చేసుకుంటా ఉన్నాను. ఇంకా పాలన్నీ పొంగిపోయినాయి అనమాట. అన్నీ పోయి నిండా పోయినాయి అనమాట. ఇంక మళ్ళీ అది క్లీన్ చేసుకోవాలి. మనం ఒక పని చేయాలనుకుంటే ఇంకో పని అవుతూ ఉంటుంది కదా మనకి. ఇంకా ఎంత పని కావాలంటే అంత పనిలేండి మన ఆడవాళ్ళకి. మన సంగతి తెలిసిందే కదా, ఎవరింట్లో అయినా అంతే కదా. మీకు అంతేనా? ఒక పని చేయాలనుకుంటే ఇంకో పని అయి కూర్చుంటుంది అనమాట మన ముందు. ఇంక ఇదిగోండి దోశలకు పోసానని చెప్పా కదా, కొంచెం ఉంటే పునుగులు వేసా కదా, ఇక దోశలకు పోసి పెట్టానండి రెడీగా. ఇక సాయంత్రం అంటే మధ్యాహ్నమే వేసేసుకుంటాను. 5 గంటలకు లేసా కదండి, ఫస్ట్ పప్పు పోసేసాను అనమాట. నానబెట్టేసాను బియ్యము, పప్పు శుభ్రంగా కడిగి, రేషన్ బియ్యమే పోస్తానండి నేను. రేషన్ బియ్యమే పోసి చక్కగా 5-6 సార్లు కడిగామనుకోండి శుభ్రంగా బాగుంటాయి అన్నమాట. ఇంకా అలాగే కడిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇదిగోండి టీ కూడా కాగిపోయినాయి. ఇక మా వారికి పోసిద్దామని చెప్పి పోస్తున్నాను అనమాట.
ఇక మా వారికి కూడా పోసిచ్చానండి టీ. ఇక పోసిచ్చి ఇంక నేను కూడా తాగేస్తున్నాను. ఇక తాగిన తర్వాత ఇక బట్టలు ఫస్ట్లో బట్టలు చూపించా కదండి, చాలా బట్టలు ఉన్నాయని. ఇక అవన్నీ మడతలు వేసుకొని వచ్చానండి, లోపలికి తీసుకొని వచ్చాను. తీసుకొని వచ్చి ఇక అరమరలో మా వారికి నాయి నాకు సపరేట్ సపరేట్గా పెట్టేసుకుంటానండి. అయితే మా వారి బట్టలు కూడా విడిగానే ఉతికేస్తానండి. అసలు నా బట్టలు అనేది కలపను అనమాట. పెట్టేటప్పుడు కూడా మా వారి బట్టలు విడిగా పెడతాను, నా బట్టలు విడిగా పెట్టుకుంటాను. మగవాళ్ళవి కొంచెం దూరంగానే పెట్టాలి కదా, అందువలన నేను అలా చేస్తానన్నమాట. మీరు అంతేనా? తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఏది నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. అసలు ఆయన బట్టలు అనేవి నా బట్టల్లో అస్సలు కలపను అనమాట, సపరేట్గానే వేస్తాను. ఇక పిల్లలు వాళ్ళందరూ ఉంటున్నారండి ఇప్పుడు, ఇంకా అవి ఇవి అన్నీ కలిపి వేస్తున్నాను అనమాట. అందుకే చాలా బట్టలు ఉన్నాయండి. ఇంకా అన్నీ సదిరేసుకున్నాను, అరమరల్లో కూడాను సదిరేసుకున్నాను. ఇంక ఇదిగోండి వంటగదిలోకి వస్తున్నాను అనమాట. ఇంకా అటు నుంచి ఇటు వచ్చేసాను. ఇక ఇదిగోండి పప్పు రైస్ కుక్కర్లో వేసేసాను, సారీ పప్పు కుక్కర్లో వేసేసాను. ఇక అవి ఉడికిపోయినాయండి, పప్పు కూడా ఉడికిపోయింది. అంతలోకి ఇక అన్నీ కోసుకొని కాకరకాయలు ఆ చెక్క అంతా తీసేసుకుంటానండి. పైన కాకరకాయ మీద గగ్గురు గగ్గురుగా ఉంటుంది కదా, ఆ చెక్క అంతా తీసేసుకొని ఎంచక్క అలా చక్రాలు లాగా కోసుకుంటాను. అసలు ఒక అరకిలో మైన తీసుకొస్తారు, అది 2-3 రోజుల దాకా వచ్చింది అనమాట. అసలు కారం ఉప్పు ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, ఎంచక్క వారం రోజులైనా అంతే ఉంటుందండి. నూనె కారం ఉప్పు సంపలాగా ఉండాలన్నమాట. అప్పుడు కాకరకాయ ఫ్రై చెడకుండా అలానే ఉంటుంది, తడి తగలదు కదా, ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇదొకటి మిక్సీ జారు మీషోలో తీసుకున్నానండి. అయితే ఇది పొడులకు మాత్రమే పనికొచ్చిద్దండి. నాకెందుకు అంతగా బాగోలేదండి, ఊరికే వేడి వచ్చేస్తుంది, నాకు అంతగా నచ్చలేదు ఇది. అయితే పొళ్ళుకి ఏమైనా గరం మసాలా అంటే అలా ఏదైనా కానీ ఒక పొళ్ళుకు మాత్రమే పనికొచ్చిద్ది. నేనేమో ఇప్పుడు కొబ్బరి కారం వేసుకుంటున్నా కదా, అది వేస్తే చిన్నులపాయలు నలగలేదన్నమాట. అందుకని నేను చెప్తున్నాను, పొళ్ళుకైతే బాగుంది, చిన్నులపాయ కారానికి మాత్రం ఇంకా సెట్ అవ్వలేదు. కానీ ఇంకా కొన్ని వేయాలండి, వేసి చూసిన తర్వాత చెప్తాను నేను ఎలా ఉంది ఏందనేది. పొడులు వేయలేదన్నమాట, ఒక పొడి వేస్తే మెత్తగానే అయింది, దాని గురించి చెప్తున్నాను. అయితే ఈ కొబ్బరి కారం మాత్రం చిన్నులపాయలు నలగలేదు, ఉండండి చూపిస్తాను. నాకు బాగుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా రివ్యూ ఇవ్వటానికి ఇంకా నేనేం ట్రై చేయలేదు, అందుకనే చెప్తున్నాను అనమాట. చిన్నులపాయలు నలగలేదు, కొబ్బరి అలాగే కారం అన్నీ మిక్స్ అయిపోయినాయి అనమాట, పొడి పొడి అయిపోయినాయి. చిన్నులపాయ మాత్రం నలగల. పొళ్ళు ఏమైనా వేసి చూస్తే మనకి ఒక ఐడియా ఉంటుంది కదా. ఇంకా అదిగోండి తొక్కలు తొక్కలుగా వచ్చింది.
ఇక ఓ పక్క నుంచి కాకరకాయలు వేగుతూ ఉన్నాయి. ఇక రెడీ చేసి పెట్టుకుందాం అని చెప్పి కొబ్బరి కారం వేస్తున్నాను అనమాట. దీనికి వైరు కూడా బార్ ఇవ్వలేదండి, అంతగా బార్ లేదు, చిన్న వైరే ఇచ్చాడు. అదిగోండి అలా ముక్కలు ముక్కలుగా ఉన్నాయి అనమాట. ఇంక ఇదిగోండి, ఇంక అదంతా షూట్ చేయడానికి నాకు వీలు పడలేదులేండి, అసలు ఫుల్ వర్క్ ఉందన్నమాట ఈరోజు పని. ఇక చేసేదంతా ఇంకా ఏం వీడియో తీయలేక ఇక ఏం తీయలేదు. ఇక పప్పు కూడా ఎనిపి తాలింపు పెట్టేశాను. కాకరకాయ ఫ్రై కూడా తీసి ఒక గిన్నెలోకి స్టోర్ చేసి పెట్టుకున్నాను. ఇంక ఇదిగోండి గ్రైండర్లో పిండి వేసేసాను. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. ఇంక ఇదిగోండి రైస్ కుక్కర్లో రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయ్యిందండి, ఖచ్చితంగా 1 గంట అయింది. ఇక మా వారు కూడా ఇక వస్తారు భోజనానికి. ఇదిగోండి పిండిలో రెడీగా పెట్టేసుకున్నాను, అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఎండాకాలం కదండి, బయట ఉంచామనుకోండి పాడైపోయింది కదా. ఇంక ఇదిగోండి వెన్న అనమాట, పెరుగు మీద వెన్న ఇది. అది వెన్న తీయాలండి, చూసుకొని ఒకరోజు తీయాలి వెన్న. ఇక అన్నీ అయిపోయినాయండి పనులన్నీ. ఇంకా అయిపోయిన తర్వాత ఇక ఇది 3 గంటలకి కాసానండి కీరు. నాకు చాలా అంటే చాలా ఇష్టం అనమాట, నా వరకే కాసుకుంటున్నాను అనమాట. అసలు నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అనమాట. అందుకని నాకు ఎప్పుడు తినాలి అని అనిపిస్తే అప్పుడు ఖచ్చితంగా చేసుకొని తింటానండి నా వరకే. మా వారు స్వీట్ తినరు, ఇంకా నా ఒక్కదానికోసమేనమాట. అందుకే అంత బొడ్డ కొంచెంగా కాస్తున్నాను. ఇంకా అన్నీ జీడిపప్పులు అన్నీ వేసుకొని ఇక పాలు కొంచెం అంత నెయ్యి వేసి వేయించుకున్నాను సేమ్యాలు. ఇంకా దానికి తగ్గట్టు కాసిన ఎసురు పోసి ఇక ఉడికిస్తున్నాను అనమాట. ఇక అలాగే వేయించి పెట్టుకున్నా కదా, ఇంకా తర్వాత ఫైనల్లో కలుపుతాను. కీరుకి అలాగే కలుపుకోవాలి కదా, ఫైనల్లో కలుపుతాను. పాలు కాసి పెట్టుకున్నా కదా, ఆ కాసిన పాలు ఇక వీటిల్లో కలిపేస్తాను అనమాట. ఇదిగోండి ఇంకా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పెట్టుకొని తింటున్నాను, ఇంకా భోంచేయలేదు, ఇంకా ముందు తినాలి అందుకని గబగబా చేసుకొని తింటున్నాను అనమాట. అదిగోండి ఇంకా అలా వచ్చింది. ఈరోజుకి వీడియో ఇదేనండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైక్స్ పెట్టండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీరేమైనా కొత్తగా ఏమైనా చేయండి మాకు కావాలి అని అంటే నేను ట్రై చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.